Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక. మనము ఈ వీడియోలో బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఒక గొప్ప ఉపమానాన్ని చూద్దాము. నమ్మువానికి సమస్తము సాధ్యమే అని ఒక అవిశ్వాసితో యేసుక్రీస్తు ప్రభువు పలికినప్పుడు ఆ అవిశ్వాసి యేసుక్రీస్తు ప్రభువును నమ్ముతాడా? నమ్మి అద్భుత కార్యాలను చూస్తాడా లేదా అని ఈ వీడియోలో, ఈ ఉపమానంలో మనం తెలుసుకుందాము. మార్కు తొమ్మిది పదిహేడు ఇరవై తొమ్మిది. జన సమూహములో ఒకడు, బోధకుడా, మూగదయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చితిని. అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును. అప్పుడు వాడు నురగ కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగితిని, కాని అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను. అందుకాయన, విశ్వాసము లేని తరము వారలారా, నేను ఎంతకాలం మీతో ఉందును? ఎంతవరకు మిమ్మును సహింతును? వానిని నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పగా, వారాయన యొద్దకు వానిని తీసుకొని వచ్చిరి. దయ్యము ఆయనను చూడగానే వాని విలవిలలాడించెను గనుక వాడు నేలపడి నురగ కార్చుకొనుచు పొర్లాడుచుండెను. అప్పుడాయన, ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రినడుగగా, అతడు, బాల్యము నుండియే. అది వాని నాశనము చేయవలెనని తరచుగా అగ్నిలోను నీళ్లలోను పడద్రోయును. ఏమైనను నీ వలన అయితే మా మీద కనికరపడి మాకు సహాయము చేయుమనెను. అందుకు యేసు, నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. వెంటనే ఆ చిన్నవాని తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకముండకుండా సహాయము చేయుమని కన్నీళ్లు విడిచి బిగ్గరగా చెప్పెను. జనులు గుంపుకూడి తన యొద్దకు పరుగెత్తుకొని వచ్చుట యేసు చూచి, మూగవైన చెవిటి దయ్యమా, వానిని వదిలి పొమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను. అప్పుడు అది కేకవేసి వానినెంతో విలవిలలాడించి వదిలిపోయెను. అంతట వాడు చచ్చిన వానివలె ఉండెను గనుక అనేకులు వాడు చనిపోయెననిరి. అయితే యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలువబడెను. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఆయన శిష్యులు, మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమని ఏకాంతమున ఆయన అడిగిరి. అందుకాయన, ప్రార్థన వలననే ఉపవాసము వలననే గాని మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. ఆమెన్.
ఒక తండ్రి తన బిడ్డ యొక్క బాధను బాల్యము నుంచి చూస్తూ దానిని ఎవరి దగ్గరికి తీసుకెళ్ళినా నయము చేసుకోలేక బాధపడుతూ కన్నీళ్లు విడుస్తూ యేసుక్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభువు అతనిలో ఉన్నటువంటి అవిశ్వాసాన్ని, అపనమ్మకాన్ని తీసివేసి తన విశ్వాసాన్ని పెంచే విధంగా తన బిడ్డను బాగు చేసిన విధానము ఎంత గొప్పగా ఉంది. మనకు మన జీవితంలో ఎన్నో కష్టాలు ఉంటాయి. మనం ఇతరుల దగ్గరికి వెళ్ళినప్పుడు అవి బాగుపడవు, కానీ యేసుక్రీస్తు యొద్దకు వచ్చినప్పుడే అవి బాగుపడును. ఆమేన్.